Good evening friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మీకు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చిన శుక్రవారం మొదటి శుక్రవారం కదా, అందరికి శుభాకాంక్షలు. నిన్న మేము మంత్రాలయం పంచముఖి దర్శనం చేసుకున్నాము. దేవుని దయ వల్ల దర్శనాలు మంచిగానే అయినాయి మాకు. మంత్రాలయంలో అలాగే భోజనం కూడా చేసుకున్నాము. పంచముఖిలో అయితే భోజనం చేసుకోలేదంటే ఆల్రెడీ చేసుకొని వచ్చినాం కనుక చేసుకోలేదు. నైట్ టమాటా రైస్ అవి ఒక ఆమె వంకాయ బజ్జీలు చేసింది, చాలా బాగుంటాయి. ఆడ తీసుకొని తిన్నాము. ఒక ప్లేట్ వచ్చేసి అరవై రూపాయలు అని చెప్పిండ్రు ఆయన, పర్వాలేదు బాగుండే టేస్ట్. మంచిగా వంకాయల నూనెలో ఉడికించి ఆమె తర్వాత మళ్ళీ మసాలా నింపి ఆ తర్వాత బజ్జీలను చేసి మళ్ళీ ఆ బజ్జీలను ఘాట్లు పెట్టేసి దాంట్లో పైన నిమ్మకాయ రసం పిండి టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు తురుము, కొత్తిమీర వేసింది. సూపర్ ఉన్నాయండి. వర్షం పడుతుంది కదా, టేస్టీగా అనిపించినాయి, మంచిగానే తిన్నాము. నైట్ పడుకునే ముందులో ఒక టమాటా రైస్ తెచ్చుకొని సేరి సగం తిన్నాము నేను మా ఆయన. ఇంకా పన్నెండున్నర కల్లా మళ్ళీ వాళ్ళే వచ్చి లేపిండ్రు డ్రైవర్లు, అమావాస్య అయిపోయిందమ్మా లేయండి పోదాం రండి, గద్వాలు వనపర్తి గద్వాలు వనపర్తి అని చెప్పేసి వచ్చేసి ఇంకా బస్సులో కూర్చున్నామండి. బస్సులో కూర్చొని వచ్చేసరికి మూడున్నర అయిందండి. మూడున్నర అంటే నాలుగు అయిందిలే, ఇంటికి వచ్చే వరకు నాలుగు అయింది. అలసిపోయామండి. అలసిపోయి ఇంకా ఏం పని చేసుకోలేదు, అలాగే మబ్బుతోనే ఉన్నాము. ఇంక ఎక్కడైనా పోయినామంటే నిద్ర మబ్బు ఉంటుంది కదా. ఉప్మా చేశాను మార్నింగ్, తినేసాము. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి మునక్కాయ టమాటా కర్రీ చేశాను, తిన్నాము. కానీ నాకు చాలా బాధగా ఉందండి మనసు, ఎందుకని చెప్పను, దేనికోసమని చెప్పను. నేను లైవ్ కూడా పెట్టకూడదు, చాలా తగ్గియాలని అనుకుంటున్నాను. పెడతాను, ఎప్పుడో ఒక్కరోజు పెట్టుకుంటాను. ఎవరి లైవ్ లేక నేను వెళ్ళను, నేను కూడా పెట్టానండి. నాకు నచ్చితే, నాకు ఇష్టం అనిపిస్తే ఎప్పుడన్నా కొన్ని వీడియోలు చూసి లైక్లు కామెంట్లు పెడతాను. మీకు కూడా ఎవరికైనా కానీ సరే నా ఛానల్లో నా వీడియోలు చూడాలనుకుంటే చూడండి, నచ్చితేనే, నన్ను ఇష్టపడే వాళ్ళు నా నా వీడియోలు నచ్చితేనే చూడండి. ఎవరు దయ ఉంచి నన్ను మిస్టేక్ అర్థం తప్పు అర్థం చేసుకోకండి. నాకు చాలా బాధలు ఉన్నాయి ఆల్రెడీ, కొత్త కొత్త బాధలు పెట్టకండి ఎవరు దయ ఉంచి. నాకు వీడియోల మీద ఇంట్రెస్ట్ పోతుంది లాస్ట్కి.
నా పానానికి నేను వీడియోలు చేసుకునేదాన్ని. నన్ను అందరు కలిసి ఏం మాట్లాడినా మళ్ళీ తప్పు వస్తుంది, ఏం చేసినా తప్పు వస్తుంది. అందుకోసమే మీకు నచ్చితేనే నా వీడియోలు చూడండి, లేకపోతే లేదు. నేను లైవ్ కూడా ఈ రోజు నుంచి తక్కువ చేయాలనుకుంటున్నాను. నిన్న కూడా చేసలేను, ఈ రోజు కూడా చేయను. నాకు ఎప్పుడన్నా బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే ఒక రోజు పెడతాను. నన్ను ఇష్టపడే వాళ్ళు, నా లైవ్ కోసం ఎదురు చూసే వాళ్ళు మాత్రమే నా లైవ్కు రావండి, ఓకేనా? అన్ని కష్టాల్లో ఏదో కష్టం అనుకుంటాను నేను. ఇది భగవంతుడు నన్ను పరీక్షలు పెడుతున్నాడు అనుకుంటాను. అంతకు మించి ఎవరిని ఏమనుకోను నేను. యూట్యూబ్లో సక్సెస్ కావాలని చాలా కష్టాలు పడుతున్నా కానీ అది మధ్యలోనే ఆగిపోయేటట్లా ఉంది. అందరూ కలిసి నన్ను అలా చేస్తున్నారు. ఎక్కడ పోయినా మనశ్శాంతి లేదు నాకు. మళ్ళీ ఈ వీడియో కూడా ఎవరిని ఉద్దేశించి పెట్టాను నేను. నా గురించి నేను ఏదైనా నా గురించి నేను పెట్టుకుంటాను. మళ్ళీ వేరే వాళ్ళు ఎవ్వరు వాళ్ళ పైన వేసుకొని వీడియోని కూడా మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు తోచినది నేను మాట్లాడుతూ లాంగ్ వీడియోలు పెట్టాలి కనుక పెడుతున్నాను. దయవుంచి ఎవరు మళ్ళీ మిస్టేక్గా అర్థం చేసుకోకండి, తప్పుగా అర్థం చేసుకోకండి. నా మనసు అయితే ఏమాత్రం బాగాలేదు. బాగాలేకనే యూట్యూబ్లో వీడియోలు చేద్దాం అనుకున్నాను నేను. కానీ యూట్యూబ్లోనే ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు ఇంకా నేను యూట్యూబ్ కూడా దూరం ఉండడమే మంచిదని అనుకుంటున్నాను. పెడతాను, అప్పుడప్పుడు పెడతాను వీడియోలు. కానీ ఎవరు లైవ్లోకి రాను, నేను కూడా లైవ్ పెట్టను. Okay friends, bye. నన్ను ఇష్టపడే వాళ్ళు నా వీడియోలు పూర్తిగా చూసి కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా నేను వాళ్ళ వెళ్ళి వాళ్ళ వీడియోలు ఖచ్చితంగా చూస్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీ అరుణ రాజశేఖర్. ఓకేనా? బాయ్.